హలో అండి, అందరైతే ఎలా ఉన్నారు? ఈరోజైతే నేను కొత్తగా ఆలు కిచిడి అయితే చేస్తున్నా. నిజంగా చాలా అంటే చాలా టేస్ట్ అయితే ఉంటుంది. మా బాబుకు జ్వరం వస్తే నేను ఆలు కిచిడి అయితే చేసిన. ఇంకా వాడైతే మంచిగా అయితే తిన్నాడు. కొంచెం పుల్ల పుల్లగా ఉంది మమ్మీ, తినబుద్ధి అయింది అని అన్నాడు. అందుకోసమని చేసిన అండి. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. ఇంకా ఈ ఆలు కిచిడి ఏ విధంగా చేసిన అనేది వీడియో అయితే చూసేయండి. ముందుగా నా వీడియోకి అయితే ఒక్క లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. అదేవిధంగా నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? నచ్చితే షేర్ చేయండి. ఎలా వచ్చిందో నా కామెంట్ పెట్టడం మర్చిపోకండి, ఓకేనా? ముందుగా నేనైతే ఇక్కడ ఒక గ్లాసు సగం బియ్యం అయితే తీసుకున్నా అండి. ఇప్పుడు ఇందులో ఒక చెంబు నీళ్ళు పోసుకొని ఒకసారి ఈ విధంగా అయితే కడుక్కోవాలి. కడుక్కున్న తర్వాత ఇప్పుడు ఈ వాటర్ అయితే వంపేసుకోవాలి కిందికి. ఇంకా వంపేసుకున్న తర్వాత ఇంకొక చెంబు నీళ్ళు అయితే పోసుకొని పది నిమిషాల్లో అయితే బాగా నాననివ్వాలి. తర్వాత సగం గ్లాసు పెసరపప్పు తీసుకోవాలి. తర్వాత దీన్ని కొన్ని వాటర్ తీసుకొని కడుక్కోవాలి. తర్వాత ఇంకొన్ని నీళ్ళు పోసుకొని పది నిమిషాలు అయితే బాగా నాననివ్వాలి. తర్వాత స్టవ్ ఆన్ చేసుకోవాలి. తర్వాత ఇప్పుడు ఒక బాండి అయితే పెట్టుకోవాలి. బాండి వేడెక్కిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ సగము ఆయిల్ అయితే పోసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత మూడు ఇలాచీలు, మూడు లవంగాలు, తర్వాత రెండు బిర్యానీ ఆకులు వేసుకొని అయితే ఒకసారి అయితే కలుపుకోవాలి. తర్వాత మూడు నాలుగు పచ్చిమిరపకాయలు ఈ విధంగా చిన్న చిన్న కట్ చేసుకొని అయితే వేసుకోవాలండి. వేసుకున్న తర్వాత ఉల్లిగడ్డ అయితే పొడుగా కట్ చేసుకొని అయితే వేసుకోవాలి. తర్వాత ఈ విధంగా ఒకసారి అయితే కలుపుకోవాలి. ఉల్లిగడ్డ కొంచెం నూనెలో కొంచెం ఫ్రై అవ్వాలి, అంటే లైట్ గోల్డెన్ కలర్లోకి వచ్చే వరకు అయితే కలుపుకోవాలి. ఫ్రెండ్స్, నా వీడియో అయితే ఇక్కడ స్కిప్ చేయకుండా అయితే చూడండి, ఓకేనా? వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ ఇవ్వండి. తర్వాత క్యారెట్ ఈ విధంగా చిన్న చిన్న ముక్కలా కట్ చేసుకొని అయితే వేసుకోవాలి. తర్వాత రెండు ఆలుగడ్డలు చిన్న చిన్న ముక్కలా కట్ చేసుకొని అయితే వేసుకుంటున్నా అండి. ఇప్పుడు వేసుకున్న తర్వాత ఒకసారి అయితే కలుపుకోవాలి. ఇంకా కలుపుకున్న తర్వాత అల్లం వెల్లిపాయ ఫ్రెష్గా దంచుకొని వేసుకోవాలి. ఈ అల్లం వెల్లిపాయ ఫ్రెష్గా దంచుకొని వేసుకోవడం వల్ల కిచిడి అనేది చాలా అంటే చాలా టేస్ట్ ఉంటుంది. ఇంక ఇది కలుపుకున్న తర్వాత ఒకసారి మూత అయితే పెట్టుకుందాము. టూ మినిట్స్ అయితే మగ్గించుకోవాలి. టూ మినిట్స్ తర్వాత చూస్తే కొంచెం మగ్గినట్లయితే అనిపిస్తుంది కదా, మళ్ళీ ఒకసారి అయితే కలుపుకుందాము. తర్వాత ఇప్పుడైతే టమాటా ముక్కలు ఒక టమాటా తీసుకొని చిన్న కట్ చేసుకొని అయితే వేసుకొని కలుపుకుంటున్నా.
ఇప్పుడు ఉప్పు వేసుకోవాలి ఇవి మగ్గాలంటే. ఉప్పు వేసుకున్న తర్వాత ఒకసారి అయితే కలుపుకుందాము. కలుపుకున్న తర్వాత ఇప్పుడు కరివేపాకు అయితే ముందే వేసుకోవాలి, కానీ నేనైతే ఇక్కడ లాస్ట్కి అయితే వేస్తున్నా. తర్వాత ఇప్పుడు ఒక స్పూను పసుపు అయితే వేసుకోవాలి. తర్వాత ఒకసారి అయితే కలుపుకోవాలి పసుపు వేసుకొని. ఇప్పుడైతే ముందుగా పెసరపప్పు అయితే నానబెట్టుకున్నాం కదా, ఇప్పుడైతే వేసుకోవాలండి. వేసుకొని అయితే ఒకసారి అయితే కలుపుకోవాలి. ఇంకా ఈ విధంగా ఒకసారి అయితే కలుపుకోవాలి. ఇప్పుడు అయితే నేను ఒక గ్లాసు సగం బియ్యం అయితే తీసుకున్నా కదా, ఒక గ్లాసు బియ్యానికి ఒక గ్లాస్ సగం నీళ్ళు అయితే పెట్టుకున్నా. తర్వాత మళ్ళీ సగం గ్లాసు బియ్యానికి సగం గ్లాసు నీళ్ళు అయితే పోసుకుంటున్నా చూడండి. తర్వాత ఇప్పుడు ఇందులో రుచికి సరిపడా ఉప్పు అయితే వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఒకసారి అయితే ఈ విధంగా అయితే కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఇప్పుడు మూత అయితే పెట్టుకోవాలి. ఎసరు బాగా మరిగించుకోవాలి. తర్వాత ఎసరు మరిగింది కదా, చూస్తున్నారు కదా, ఈ విధంగా మరిగించుకున్న తర్వాత ముందే నానబెట్టుకున్నాం కదా బియ్యం అయితే, ఇప్పుడు నానబెట్టుకున్న బియ్యం అయితే వేసుకోవాలండి. కొద్ది కొన్ని కొన్ని వేసుకొని కలుపుకోవాలి. ఇప్పుడు వేసుకున్న బియ్యాన్ని ఒకసారి ఈ విధంగా అయితే కలుపుకోవాలి. గడ్డలు కట్టే ఛాన్స్ అయితే ఉంటుంది, అందుకోసమని ఒకసారి అయితే ఈ విధంగా అయితే కలుపుకోవాలి. ఇంకా కలుపుకున్న తర్వాత మూత అయితే పెట్టుకుందాం. ఇప్పుడు ఉడికించుకోవాలి. టూ మినిట్స్ తర్వాత ఒక ఫిఫ్టీ పర్సెంట్ అయితే ఉడికింది కదా, చూస్తున్నారు కదా. ఇప్పుడు మళ్ళీ ఒకసారి ఎక్కడన్నా అడుగంటితే ఈ విధంగా గంటెతోటి అయితే కలుపుకోవాలి. ఇంకా ఈ విధంగా కలుపుకుంటున్నాం కదా.
ఇప్పుడు ఇందులో ఒక నిమ్మకాయ అయితే కట్ చేసుకొని అయితే వేసుకోవాలి. ఒకవేళ మీరు ఈ రెసిపీ చేసినట్లయితే ఒక నిమ్మకాయ కాకుండా హాఫ్ నిమ్మకాయ అయితే వేసుకోవాలి. తర్వాత నిమ్మకాయ వండుకున్న తర్వాత ఇప్పుడైతే అన్నంని అయితే ఒకసారి అయితే కలుపుకోవాలండి. కలుపుకున్న తర్వాత ఒక మళ్ళీ ఒక టూ మినిట్స్ అయితే సిమ్లో పెట్టుకొని మూత పెట్టుకొని మగ్గించుకోవాలి.
తర్వాత టూ మినిట్స్ తర్వాత తెరిచి చూస్తే ఇంకా రైస్ అయితే మొత్తానికైతే కంప్లీట్ అయిపోయిందండి ఆలూ కిచిడి. ఇంకా లాస్ట్ ఫైనల్గా అయితే కొత్తిమీర అయితే వేసుకోవాలండి. చూసిండ్రు కదా ఫ్రెండ్స్, ఆలూ కిచిడి ఏ విధంగా చేయాలనేది వీడియో అయితే చూసిండ్రు కదా.
ఇంకా కొత్తిమీర పెట్టుకున్న తర్వాత ఒక టూ మినిట్స్ అయితే మళ్ళీ మూత అయితే పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ అయితే మొత్తానికి బంద్ చేసుకోవాలి. ఇంకా ఫైనల్గా అయితే ఆలు కిచిడి అయితే రెడీ అయిపోయిందండి. ఇంకా నేను ఏ విధంగా చేసిన అనేది వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా అయితే చూసిండ్రు కదా. నా వీడియో మీకు నచ్చింది అనుకుంటాను. నచ్చితే తప్పకుండా ఒక లైక్ ఇవ్వండి. ఇంక ఈ విధంగా కొత్తిమీర వేసుకున్న తర్వాత ఒకసారి అయితే కలిపి చూపిస్తున్నా చూడండి. ఎక్కడ మెత్తగా కాకుండా పొడి పొడిగా అయితే ఉంది కదా. రైస్ అయితే చాలా టేస్ట్ అయితే వచ్చిందండి. స్మెల్ అయితే అద్దరిపోతుంది. మనం ఫ్రెష్గా అల్లం వెల్లిపాయ దంచి వేసు వేసుకున్నాం కాబట్టి టేస్ట్ చాలా బాగుంటుంది. స్మెల్ కూడా చాలా అద్దరిపోతుందండి. చూడండి, నేనైతే దగ్గరికి అయితే పెట్టి చూస్తున్నా. చాలా రైస్ అయితే చాలా పొడి పొడిగా అయితే ఉంది కదండి. ఓకేనా? మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ ఇవ్వండి. నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. రెసిపీ ఎలా ఉందనేది కామెంట్ అయితే పెట్టండి. నచ్చితే షేర్ చేయండి. ఓకేనా? Bye bye.